అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ నీ జత నేనని యాభై ఒకటవ భాగం. అభి తోటని కొండయ్య దగ్గర నుండి తన పేరు మీద రాయించుకున్న తరువాత తిరుగు ప్రయాణమయ్యాడు. కారు విజయవాడ దాటగానే ఫోన్ ఆగకుండా మోగుతూనే ఉంది. డిస్ప్లేలో నందు పేరు చూసి నవ్వుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేశాడు. అభి అని పిలుస్తూ ఉత్సాహంగా తన ఎదురుగా ఉన్న మిర్రర్ వైపు కెమెరా తిప్పింది నందు. రోడ్డు సైడ్కి కారాపి ఫార్మల్స్లో ఉన్న నందుని పరికించి చూశాడు. చక్కగా ఉన్నావు నందు, అభి చెప్పాడు. నందు నిజంగానా అంటూ కెమెరా తన వైపుకు తిప్పుకొని, నేను మీకొక విషయం చెప్పాలి. ఈరోజు ప్రెసిడెంట్ మీట్ అయింది తెలుసా అని అక్కడ జరిగిన విషయం గురించి పావు గంటకు పైగా ఆపకుండా చెప్తూనే ఉంది. నందు ఆనందాన్ని మురిపెంగా చూసుకుంటూ శ్రద్ధగా విన్నాడు. తను చెప్పడం ఆపగానే, చాలా అలసిపోయినట్టున్నావు నందు, ఇంకుండనా అని అడిగాడు. మీరెప్పుడూ నన్ను ఏడిపిస్తూనే ఉంటారా? నేనేమీ అలసిపోలేదు. నా మాటలు విని మీరే అలసిపోయారు అలిగినట్టుగా మొహం పెట్టింది నందు. ఏ అమ్మాయి, భారత్ దర్శన్ అన్నావుగా, ఎప్పుడు బయలుదేరుతున్నారు అడిగాడు అభి. అభి పిలుపుకి మనసులోనే మురిసిపోయింది నందు. రేపు ఉదయాన్నే స్టార్ట్ అవుతాం. ఎక్కడైనా సిగ్నల్ ఉండకపోతే మీ కాల్ కనెక్ట్ అవదు, కంగారు పడకండి. అలాగే నందు, ఎక్కడికి వెళ్తున్నారో మెసేజ్లు పెడుతూ ఉండు, ఇంకా ఉంటాను. అబ్బా, అప్పుడే పెట్టేస్తారా? విజయవాడ దగ్గరలో ఉన్నా నందు, ఆపకుండా వెళ్ళాననుకో రాత్రి తొమ్మిది లోపు ఇంటికి చేరుకోవచ్చు. అవునా, అయితే మీ పని అయిపోయిందా? హైదరాబాద్ వెళ్ళిపోతున్నారా? ఆనందంగా అడిగింది నందు. అక్కడికి వెళ్తే అభి రోజూ ఫోన్ చేస్తాడనే ఆలోచనతో. నేను వచ్చిన పని అయిపోయింది నందు, నీకొచ్చాక మంచి గుడ్ న్యూస్ ఉంది. ఉంటా మరి. ఆగండి ఆగండి, ఆ గుడ్ న్యూస్ ఏంటో నాకు తెలుసు. ఏంటి అన్నట్టు మొహం పెట్టాడు అభి. మీరు చెప్పనంత మాత్రాన ఎంగేజ్మెంట్ గురించి నాకు తెలియదనుకున్నారా? ఎంగేజ్మెంట్ అనగానే గుటకలు మింగాడు అభి. ఏం మాట్లాడుతున్నావు నందు, ఎవరు చెప్పారు నీకు? ఆహా, సారిక విషయం ఇదని చెప్పకపోతే నాకు తెలీదనుకుంటున్నారా? అబ్బా సారిక ఇప్పుడు తనెందుకు గుర్తొచ్చింది? నందుకి ఏం తెలుసో ఎంతవరకు తెలుసో అర్థం కాక నుదుటి మీద చెమటలు పట్టేశాయి అభికి. నిజం తెలిస్తే నందు ఇంతసేపు మాట్లాడదని ఒకవైపు అనుమానంగానే ఉన్నా సరే దేని గురించి మాట్లాడుతుందో అర్థం కాలేదు. అభి, మీకు కాల్ చేసే ముందు చిన్నికి చేశాను. చిన్నీనే చెప్పింది. చిన్ని పేరు నందు నోట్లో వినపడగానే రిలాక్స్డ్గా కూర్చున్నవాడు కాస్త నిటారుగా అయ్యాడు. ఆ ఏం చెప్పింది నందు? దేని గురించి చెప్పింది? ఏం చెప్పింది?
సారిక ఎంగేజ్మెంట్ అని తన కోసం షాపింగ్ అని మధ్యాహ్నం మొత్తం తిప్పింది. చివరికి ఏమీ కొనలేదు, అన్నయ్య వచ్చాక కొంటుందేమో అని. ఇది నందుకి విషయం చేరేసిందా అని చెల్లెల మీద కోపం తెచ్చుకున్నాడు. నందు, అది ఏంటంటే నీకు చెప్తాను, వివరంగా చెప్తాను. హా చెప్పండి, చిన్ని నాకు ముందే చెప్పింది, మీరేం చెప్తారో చెప్పండి. అభి మాటలు కూడా తీసుకుంటుంటే పక్కున నవ్వేసింది నందు. చూసారా, నేను కూడా మీలాగే చేయగలను, మిమ్మల్ని ఏడిపించగలను. నందు నవ్వు మొహం చూసేసరికి ఊపిరి తీసుకున్నాడు అభి. రాక్షసి, నన్ను ఆట పట్టిస్తావా? నువ్వు గనుక నా ముందుంటే నా చేతుల్లో మామూలుగా ఉండేది కాదు బెదిరించాడు అభి. ఆహా, ఏం చేస్తారే నవ్వుతూ అడిగింది నందు. ఏం చేస్తానా, నీ వెనకాలున్న పాములా కదలాడే నీ జడని పట్టుకుని నీ వీపు మీద నాలుగు గుద్దులు వేసేవాడిని. అమ్మో, నన్ను కొడతారా? ఏ నందు, ఎంత ముద్దుగా అమాయకంగా అడుగుతావు, అసలు నాకు అవకాశం ఇస్తావా? నువ్వే నన్ను కొట్టేస్తావు అని బుగ్గ మీద చెయ్యి పెట్టుకున్నాడు. అరే, ఆ రోజు మీరని తెలియక కొట్టానని చెప్తున్నా కదా, ఇంకా మర్చిపోరా? ఎన్ని రోజులని సతాయిస్తారు? అమ్మా, కొట్టినోళ్ళకి గుర్తుండక్కర్లే, తిన్నవాళ్ళం అంత ఈజీగా మర్చిపోతామా? మాటలతో నందుని ఎంగేజ్మెంట్ టాపిక్ నుండి డైవర్ట్ చేయడానికి ప్రయత్నించాడు. ఆహా, అలాగైతే బాగా గుర్తుంచుకోండి, గుర్తుంచుకొని గుర్తుంచుకొని ఎగ్జామ్ రాయండి. నాకే ఇంతకీ నాకెందుకు మీరు విషయం చెప్పలేదు? అసలు చిన్ని ఏం చెప్పిందో తెలుసుకోవాలని. అందులో చెప్పాల్సిందేముంది నందు అని నిదానంగా అడిగాడు. ఏముందా, బాలు మీ బెస్ట్ ఫ్రెండ్ కదా, వాళ్ళ పెళ్లి కుదిరిందని నాకు కూడా చెప్తే నేను కూడా హ్యాపీగా ఫీల్ అవ్వనా? మీరు చెప్పండి, ఇంతకీ మీరే అంకుల్ వాళ్ళతో మాట్లాడారా, ఒప్పించారా? అమ్మయ్య, మేడం గారు వాళ్ళిద్దరు కనుక్కుంటుందా అనుకోవడమే మంచిదిలే మనసులోనే అనుకుని, హా, బాలుకి ఏం తక్కువ నందు, చక్కగా చదువుకున్నాడు, మంచి శాలరీ డ్రా చేస్తున్నాడు. అంకుల్ వాళ్ళంతా రిచ్ కాదు, కాకపోయినా వంక పెట్టలేం, ఆంటీకున్నట్టు ఆస్తి పట్టింపులు లేవు కాబట్టి ఒప్పేసుకున్నారు. అవునులేండి, సారిక కూడా మంచిదే అని నవ్వేసింది నందు. అవునన్నట్టు తలూపి, ఇంతకీ చిన్ని నీకు ఈ విషయం ఎప్పుడు చెప్పింది నందు? ఏం చెప్పింది? హా, మీకు కాల్ చేసే ముందు తనకే చేశానా, సారిక ఎంగేజ్మెంట్ కోసం షాపింగ్కి వచ్చిందంట, సెలక్షన్లో తనకి హెల్ప్ చేస్తుందంట. చూస్తుంటే తిరిగి తిరిగి నాకు కాలు నొప్పొచ్చాయి వదినా, అన్నయ్య వచ్చే వరకు తిను ఏమీ సెలెక్ట్ చేసుకునేలా లేదు అని చెప్పింది.
అయ్య బాబోయ్, అది బాగానే వాగేసింది, నీకే నా మీద అనుమానం రాలేదు అని లోపల గొనుక్కున్నాడు అభి. నందు, సారిక మెసేజ్ చేస్తుంది కదా, అందుకే నేను చెప్పలేదు అంతే, అందులో ఏమీ లేదు. తను మెసేజ్ చేశాక అప్పుడు విష్ చెయ్యి, సరేనా అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. ఈసారి చిన్నీకి గట్టిగా వార్నింగ్ ఇవ్వాలి, నందుకి ఏమీ చెప్పొద్దని అనుకుంటూ కార్ స్టార్ట్ చేశాడు. డిన్నర్ టైంలో ఇంట్లోకి అడుగుపెట్టిన అభిని చూడగానే తింటున్నదల్లా లేచి పరిగెత్తుకెళ్ళింది. అభి మీద బెంగగా ఉన్నట్టు అతన్ని పట్టేసుకుంది బిందు. ప్రేమగా దగ్గరికి తీసుకుని, బాగున్నావా చిన్ని అని అడిగాడు అభి. బాలేనన్నయ్య, నువ్విక్కడ లేకపోతే నాకేమీ తోచలేదు, ఇంకెప్పుడు ఇన్నేసి రోజులు ఎక్కడికి వెళ్ళకు అంటూ కళ్ళల్లో నీళ్లు తిప్పేసింది. అక్కడే ఉన్న చక్రధర్, వెళ్ళిన పని అయ్యిందా అభి, అక్కడ నిన్నెవరూ విసిగించలేదుగా అని అడుగుతుండగా ఆమని అభినొక్కసారిగా ప్రేమగా చూసుకొని తనకి కూడా భోజనం సిద్ధం చేస్తా అంటూ వంటగదిలోకి వెళ్ళింది. హా, పనైతే అయ్యింది నాన్న, కానీ అక్కడ మనకు తెలిసిన వాళ్ళు ఎవరూ లేరుగా. ఆ ఇంతకీ ఎక్కడ కొన్నావు అభి? చక్రధర్ అడిగాడు. అది ఊరి చివర్లో మామిడి తోట కొన్నా నాన్న. ఆ కొండయ్య అని ఆ ఊర్లో ఉన్నాడులే, ఇవ్వడానికి చాలా విసిగించాడు. చక్రధర్ లోలోపల పెరుగుతున్న కంగారుని అణుచుకుంటూ, ఆ నీ వివరాలు అక్కడెవరికీ చెప్పలేదుగా అని అడిగాడు. ఆ మీరెవరికీ చెప్పొద్దన్నారుగా, అందుకే చెప్పలేదు అని అసహ్యంగా ఒకసారి చూసి కళ్ళు తిప్పేశాడు అభి. గట్టిగా ఊపిరి పీల్చుకున్నాడు చక్రధర్. అభి, మూడు రోజుల్లో నీ ఎంగేజ్మెంట్ గుర్తుందిగా నీకు? అభి ఆ మాటకి తలూపుతుంటే అక్కడికి వడివడిగా వచ్చేసింది బిందు. అన్నయ్య, నాన్నంటోంది నీకు సారికకి ఎంగేజ్మెంట్ అని అని ఒత్తి పలికింది. అభి ఏమీ మాట్లాడకపోయేసరికి అసహనం పెరిగిపోయి, అన్నయ్య మూడు రోజులే ఉంది, అందర్నీ పిలిచేస్తున్నారు, ఇండైరెక్ట్గా ఇక సమయం లేదంటూ గుర్తు చేసింది. నాన్న అందర్నీ పిలుస్తున్నారా? ప్రశ్నార్థకంగా చూశాడు అభి. నీతో మహిధర్ మాట్లాడా? అవునభి, ఇంటి పేరున్న ఎవరో కాలం చేశారట. వాళ్ళ ఇంట్లో కూడా చేయకూడదని పంతులు గారు చెప్పారట. పోస్ట్ పోన్ చేద్దామా అని అడిగారు. అయితే ఎప్పటినుంచో అనుకుంటున్నాం కదా, ఇంకా ఆలస్యం చేయొద్దని మన ఇంటి దగ్గర తాంబూలాలు మార్చుకుందామని చెప్పాను. బిందు కంగారుగా అసలు విషయం చెప్పమన్నట్టు సైగ చేసింది. ఆ సైగలు చక్రధర్కి వేరేగా అర్థమయ్యాయి.
చిన్ని, ఆడపడుచుగా నీ ఆర్భాటాలు బాగానే జరిపిస్తాడు మధుకర్, నువ్వేం కంగారు పడకు అంటూ నవ్వేశాడు. అవును మరి, ఆ ఆర్భాటాల కోసమే నేను ముఖం వాచి కూర్చున్నాను అని లోలోన తిట్టుకుంటూ కంచం ముందు కూర్చుంది బిందు. అభి, నువ్వేం కంగారు పడకు. ఈ మధ్యన అందరూ డెస్టినేషన్ వెడ్డింగ్లు చేసుకుంటున్నారు కదా, ఎంగేజ్మెంట్ చిన్నగా జరిగినా సరే మ్యారేజ్ బాగా గ్రాండ్గా చేయిద్దాం, సరేనా? ఆమని అంతా వింటుంది. కానీ జరగని వాటి గురించి ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిదని మిన్నకుండిపోయింది. తండ్రిని బాగానే బుట్టలో వేశాననుకుంటూ మీకు పర్లేదంటే నాదేముంది నాన్న అంటూ పైకి వెళ్ళిపోయాడు పడుకోవడానికి. వెనకాలే ఆమని కూడా వెళ్ళింది. అభి, అసలు ఆ ఊరు ఎందుకు వెళ్ళావు అని అడిగిన తల్లికి క్లుప్తంగా వివరించాడు. ఎందుకలా చేశావు అభి? ఎక్కడైనా వాళ్ళకి అనుమానం వచ్చుంటే ఏమయ్యేది అని ఆందోళన అణుచుకుంటూ అడిగింది. మోసం చేసి తీసుకున్నారని తెలిసాక కూడా చేతకాని వాడిలా ఇంట్లో కూర్చోమ్మంటావా అమ్మా? నువ్వు చాలా తప్పు చేశావమ్మా. నాన్న అబద్ధపు భయాలకు లొంగిపోయావు, వాళ్ళని పట్టించుకోకుండా వదిలేశావు. కనీసం స్నానం చేయడానికి కూడా సరైన వసతి లేదమ్మా ఆ ఇంట్లో. అలాంటి ఇంట్లో పెరిగింది నా నందు. ఆమని ఆ మాట వినగానే మౌనంగా ఉండిపోయింది. అభి ఏదో ప్లాన్లో ఉండుంటాడని ఎంగేజ్మెంట్ గురించి ఏమీ అడగకుండా అభి మీద నమ్మకంతోటి బయటకు వచ్చేసింది ఆమని. బిందు వెంటనే డోర్ విసురుగా తీసుకుని లోపలికొచ్చింది. అన్నయ్య, ఇక్కడేం జరుగుతుంది చెప్పు అంటూ కోపంతో ఊగిపోయింది. చిన్ని, నీకిప్పుడు ఏం జరుగుతుందో నేను వివరంగా చెప్పలేను. ఏం జరుగుతుందో నువ్వు చూస్తూ ఉండు. అన్నయ్య, ఇప్పుడు వదిన కలెక్టర్. డబ్బు లేని వాళ్ళంటేనే నాన్నకి ఇష్టం ఉండదు. ఇప్పుడు కలెక్టర్ కదా వదిన, నిజమెందుకు చెప్పావు? నందు కలెక్టరే కాదు, అంబానీ కూతురైనా సరే నాన్న ఒప్పుకోరు. ఆ విషయాలన్నీ నేను నీకు చెప్పలేనిప్పుడు. ఇక్కడ విషయాలేమి, నువ్వు నందుకు చేరవేయకుండా ఉంటే చాలు అని కోపంగా చెప్పాడు అభి. ఇక్కడ విషయాలేమీ చెప్పొద్దా? ఎందుకు చెప్పొద్దు? వదిన ఈ ఇంటికి కోడలిగా వద్దామనుకుంటుంది, కానీ నువ్వేం చేస్తున్నావు? నేను వదినికి చెప్పేస్తా అన్నయ్య అని విసురుగా వెళ్తున్న చిన్నిని తన చేతిని గట్టిగా పట్టుకొని తన తల మీద ఒట్టేయించుకున్నాడు. చిన్ని, నందు ఇక్కడికొచ్చే వరకు ఇక్కడ జరిగేది ఏదీ తనకి తెలియకూడదు. అలాగే నాన్నకి నందు గురించి కూడా చెప్పకూడదు. కాదని చెప్పావో నేను చచ్చిపోయినంతొట్టు అంటూ బెదిరించాడు. అన్న తల మీదున్న చేతిని విసురుగా లాక్కొని తన గదిలోకి పరిగెత్తింది బిందు. నీ మీద ఒట్టు పెట్టి చెప్పకుండా నా నోటిని ఆపావు, కానీ జరిగేది ఆపకుండా నేను కూర్చోను అని అనుకుంటూ పార్థుకి కాల్ చేసింది. ఆ సమయంలో జాగింగ్ చేస్తున్న పార్థు ఫోన్ లిఫ్ట్ చేశాడు. పార్థు, ఎక్కడున్నావు? అడిగింది బిందు. పొద్దున్నుండి టైం దొరకలే బిందు, పార్క్లో జాగింగ్ చేస్తున్నాను. ముద్దబ్బాయి, అసలు ఇక్కడ ఏం జరుగుతుందో నీకు తెలుసా? కోపంగా అడిగింది. అబ్బా బిందు, ఎందుకంత కోపం? ఏంటో విషయం చెప్పు. ఇక్కడ ఎంగేజ్మెంట్ జరుగుతుంది, ఎవరికో తెలుసా నీకు?
తెలుసు, ఇందాకే అక్క మాట్లాడింది. పోయినసారి బావ పరిచయం చేశారంట వాళ్ళ ఫ్రెండ్ సారికని. వాళ్ళిద్దరూ బావకి బెస్ట్ ఫ్రెండ్స్ అంట కదా, వాళ్ళకి పనుల్లో ఏమైనా సాయం కావాలంటే చెయ్యమని చెప్పింది. ఆహా, సాయం చేయమందా? మరింకే ఎంచక్కా వచ్చేయి, వచ్చే అతిథులకి కుర్చీలేసి వాళ్ళు తిన్నాక విస్తరాకులెత్తు. బిందు, అక్క లేదు కాబట్టి నన్ను సాయం చేయమంది అక్కకి బదులుగా. ఇందులో అంత కోపం తెచ్చుకునేదేముంది? సారిక పెళ్లి జరిగిందంటే మా వదినికి అన్యాయం జరుగుతుంది, అది గుర్తుంచుకో. అభి మీద ఒట్టేశాక వివరంగా చెప్పలేకపోయింది బిందు. బిందు, అసలేమైంది నీకు? అక్కడ జరిగేది బాలు సారికల ఎంగేజ్మెంట్. ఆ ఫంక్షన్కి మా బావకి సంబంధం ఏంటి? పైగా అంజీ అక్కడే ఉంది. మా అక్కకేదైనా నష్టం జరిగితే అది చూస్తూ ఊరుకోదు. అక్క కూడా బావతో మాట్లాడాకే నాతో మాట్లాడింది. అక్కని బాధ పెట్టే పనులు బావ చేయరు, ఆ నమ్మకం నాకుంది. నువ్వింక పడుకో అని ఫోన్ పెట్టేశాడు పార్థు. రాత్రి చాలా ఆలస్యంగా పడుకోవడంతో పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ టైంకి నీరసంగా ముఖం పెట్టుకుని కిందకొచ్చింది బిందు. అభి అప్పటికే బయట పనుందని చెప్పి వెళ్ళిపోయాడు. నీరసంగా కనిపిస్తున్న చిన్నీని, ఏమైంది బిందు అలా ఉన్నావు అంటూ కంగారు పడింది ఆమెని. ఏమీ లేదమ్మా, ఎందుకో చాలా చికాకుగా ఉంది, నీరసంగా ఉంది, కళ్ళు తిరుగుతున్నట్టు ఉన్నాయి చెప్పింది బిందు. అరే చిన్ని, ఏమైందమ్మా, పద డాక్టర్ దగ్గరికి వెళ్దాం లేవబోయాడు చక్రధర్. తండ్రి ముఖం చూడగానే రాత్రి తను అనుకున్న విషయం గుర్తొచ్చింది. అలా చేస్తే అది ఆయనకి ఎంత అవమానమో కళ్ళ ముందు కదిలింది. ఒక్క నిమిషం ముఖం భయంగా పెట్టి వెంటనే కళ్ళమ్మట బొటా బొటా నీళ్లు కార్చేసింది. చిన్ని, ఏమైందమ్మా, ఏడవకురా, నువ్వేడిస్తే నాకు ఇక్కడ గుండె లాగిపోయినట్టు ఉంది, నొప్పిగా అనిపిస్తుంది. బిందు ఆ మాట వినగానే గబగబా కళ్ళు తుడుచుకొని చిన్నగా నవ్వింది. అది అలా ఉండాలి నా బంగారు తల్లి. నెల రోజుల్లో పెళ్లి కూడా పెట్టేసుకుందాం. ఆడపడుచుగా నువ్వు చలాకీగా ఫంక్షన్లో సందడి చేయాలి, అంతేగాని ఇలా ఉండకూడదురా. ఆయన ఆ మాట అనగానే నవ్వుతుందల్లా ఆపేసింది. తింటున్నిడ్లీ చేదుగా అనిపించి మింగలేక, అబ్బా నాన్న, మీరు తిని చూడండి, తింటుంటే నాకేంటో కడుపులో తిప్పేస్తున్నట్టుంది అని చెప్పి వడివడిగా తన గదిలోకి వెళ్ళిపోయింది. చిన్ని ప్రవర్తనేంటో అర్థం కాలేదు ఆమనీకి. హాస్పిటల్కి వెళ్దామంటే టాబ్లెట్ వేసుకుని పడుకుంటానంటుంది. ఎందుకైనా మంచిది, ఫంక్షన్ అయ్యాక ఒకేసారి దాన్ని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్దాం. ఈ రెండు రోజులు దాన్ని కాలేజీకి పంపకు చక్రధర్ చెప్పాడు ఆమనీకి. చిన్ని కంగారుని తెరదించుతూ ఎంగేజ్మెంట్ రోజు వచ్చేసింది. పొద్దున్నే స్నానం చేయకుండా మెట్లు దిగొస్తున్న కూతుర్ని చూసి, చిన్ని, ఇంకో రెండు గంటల్లో అంకుల్ వాళ్ళు వస్తారు, నువ్వింకా ఇలా ఉన్నావేంటి, వెళ్ళమ్మా, వెళ్ళి రెడీ అవు చెప్పాడు చక్రధర్. ఏంటి రెండు గంటల్లోనా? అలాగే నాన్న అని చెప్పి కంగారుగా పైకెళ్ళింది.
అభి గదిలోకి పరిగెత్తింది. అభి కొత్త బట్టలు వేసుకుని అద్దంలో తలదువ్వుకుంటూ కనిపించాడు. ఆశ్చర్యం, కోపం కలగలిపి ఆవేశం తెచ్చుకుంది. అన్నయ్య, నన్నింకా చూస్తూనే ఉండమంటావా? అభి నర్మగర్భంగా అవునన్నట్టు తలూపాడు. అంతే విసురుగా తన గదిలోకి వెళ్ళిపోయింది. పార్థుకి ఫోన్ కలిపింది బిందు. బిందు పార్థుతో మాట్లాడకుండా ఇక్కడ జరిగేది చూడు అని చెప్పి ఫోన్ తీసుకుని తల్లి దగ్గరికెళ్ళింది. కిచెన్లో రాములమ్మ సాయంతో ఫలహారాలు రెడీ చేస్తుంది ఆమెని. బిందుని చూసి, ఇంకా ఇలాగే ఉన్నావేంటి, వెళ్ళి రెడీ అవ్వు. పంతులు గారికి ఏదైనా అవసరమైతే నువ్వే దగ్గరుండి అందివ్వాలి కదా, వెళ్ళు రెడీ అవ్వు అని అంది. ఇవన్నీ ఎవరి కోసం రెడీ చేస్తున్నావమ్మా అడిగింది బిందు. జరిగింది చూశాక పార్థుకి కొంచెం అర్థమైంది. అదేంటి చిన్ని అలా మాట్లాడుతున్నావు? ఇంటికొచ్చిన వాళ్ళకి మర్యాదలు చేయొద్దా? సారికా వాళ్ళొచ్చే టైం అవుతుంది, వెళ్ళు. జరిగింది చూశాక పార్థుకి కొంచెం అర్థమైంది. చూసావుగా పార్థు, ఏం జరుగుతుందో ఇప్పటికైనా నమ్ముతావా అడిగింది బిందు. అదేంటి బిందు, ఇదంతా నిజమేనా? నేను ఒకసారి బావకి ఫోన్ చేస్తాను. బాబు, అన్నయ్య నాకేమీ చెప్పలేదు, నీకు చెప్తాడనుకుంటున్నావా? ఏం చేయబోతున్నాడో కొంచెం కూడా నాకు అర్థం కావట్లేదు. సరే బిందు, నీ ప్లాన్ ఏంటి వివరంగా చెప్పు. మనం చేసే పని వల్ల మా అక్కకి నష్టం ఉండకూడదు, అలా అయితేనే నేను చేస్తాను. అది అని ఎలా చెప్పాలో అర్థం కాక, అలా చేయడమే సిగ్గులేనితనమంటే చెప్పడం ఎంత చిన్నతనమో అర్థమైంది. మాట్లాడలేక, అబ్బా వదినికి నష్టం లేదు, నీకు వివరంగా చెప్పలేను అని చెప్పింది. పార్థు బిందు కాల్ కట్ చేసి అభికి ఫోన్ కలిపాడు. హా పార్థు, నేను చాలా హడావుడిగా ఉన్నాను. సాయంత్రం నానమ్మ వాళ్ళ దగ్గరకు వస్తాను, నీకు చాలా విషయాలు చెప్పాలి అని చెప్పి ఫోన్ పెట్టేశాడు అభి. మధుకర్ ఫోన్ చేశాడు. అభి, కొంచెం అటూ ఇటూ అయితే నా పరువు బజార్న పడుతుంది అని తన సంశయాన్ని మళ్లీ వ్యక్తం చేశాడు మధుకర్. అంకుల్, నా మీద నమ్మకం ఉంచండి. ఇంతవరకు మీరు నా వెన్నంటి ఉండబట్టే అన్నీ నేను అనుకున్నట్టుగా చేయగలిగాను. ఇదే మీ దగ్గర నుండి నేను ఆశించే చివరి సాయం. ఇంకెప్పుడు ఎప్పుడూ మిమ్మల్ని ఇబ్బంది పెట్టను. మీ పరువుకి ఎటువంటి ఇబ్బంది కలగదు. మీకు ఆ పరిస్థితి రాకముందే మా నాన్న పరువు పోయే రుజువులు మీ చేతికొస్తాయి. నేను చెప్పినట్టు చేయండి. ఇక్కడ పోయేది మా నాన్న పరువే అని నమ్మకంగా చెప్పాడు. అభి ఫోన్ పెట్టేయడంతో పార్థు కంగారుగా జానకమ్మ దగ్గరికి వెళ్ళాడు. అమ్మమ్మ గారు, బిందు ఫోన్ చేసింది. ఈరోజు బావకి ఎంగేజ్మెంట్ అని చెప్తుంది. నాకేమీ అర్థం కావట్లేదు. బావకి ఫోన్ చేస్తే సాయంత్రం ఇక్కడికి వస్తానని చెప్తున్నాడు అని ఊపిరి తీసుకోకుండా ఏకబిగిన చెప్పాడు పార్థు. జానకమ్మ చాలా కంగారు పడిపోయింది. అదేంటి, అభి అలా ఎందుకు చేస్తాడు? అలా చేయడు. ముందు వాడికి ఫోన్ చెయ్యి అడిగింది. అమ్మమ్మగారు, ఫోన్ చేశాను, బావది కలవట్లేదు.
జానకమ్మ కాసేపు ఆలోచించుకుంటూ ఉండిపోయింది. నందుని వాళ్ళ దగ్గరికి తీసుకొచ్చినప్పుడు అభి చెప్పిన మాటలు తలపుకొచ్చాయి. ఆ తరువాత నందు తన సొంతమన్నట్టు ప్రవర్తించాడు. ఆ తరువాత ఈ కొత్త ఇంటికొచ్చాక నందు తన బాధ్యత అన్నట్టు ప్రవర్తించాడు. వెన్నంటే ఉన్నాడే గాని దానికి వాడు భర్తలా ఏనాడు ప్రవర్తించలేదు. తన హక్కు దాని మీద ఎప్పుడూ చూపించలేదు. చివరికి నందు ఆ రోజు సెలెక్ట్ అయినప్పుడు కూడా నందుని కాకుండా తనని ఎత్తుకుని తిప్పాడు. అలా కదలకుండా ఉన్న జానకమ్మని చూసి పార్థు కంగారు పడిపోయాడు. అమ్మమ్మగారు అంటూ చేతి మీద తట్టాడు. పార్థు స్పర్శకి తేరుకుంది జానకమ్మ. ఆ రోజు ఆ రోజు వాడి చూపులు నాలో అనుమానం రేపాయి. కానీ వాడు నాకు చెప్పిన మాటల్ని నేను గుడ్డిగా నమ్మేశానా? తప్పు చేశానా? పదా పార్థు, తాతయ్య గారికి ఆ విషయం చెప్దాం అంటూ తీసుకెళ్ళింది. జానకమ్మ ఏం మాట్లాడుతుందో పార్థుకి అర్థం కాలేదు. అయినా ఆవిడ్ని అనుసరించాడు. ఫోన్లో క్యాబ్ బుక్ చేయడానికి ప్రయత్నిస్తున్నాడు పార్థు. గదిలో కూర్చున్న తాతగారి దగ్గరికెళ్ళి విషయం చెప్పింది జానకమ్మ. ఏమండి, మనం కదలాలి. ఒకప్పుడు పావనిని కూడా ఇలాగే అదే మన దగ్గరకు వస్తుందని వదిలేశారు. ఏమైంది? చివరికి దాని ఆఖరి చూపులు కూడా మనం నోచుకోలేకపోయాం. ఇప్పుడు వాడొచ్చే వరకు ఆగాలా? ఆగితే ఏమవుతుందో తెలుసా? వాళ్ళు వియ్యం అందుకోబోతుంది పెద్దవాళ్లతోనండి. ఒక్కసారి తాంబూలాలు మార్చుకున్నాక పెళ్లి జరగదు అంటే వాళ్ళు ఒప్పుకుంటారా? వాళ్ళ పరువు పోకూడదని వీడు మెడలు వంచి తాళి కట్టిస్తారు. భార్య మాటల్ని తీసి పారేయడానికి లేదు. అందుకే కండువా భుజం మీద వేసుకుని ఆయన కదలడంతో గబగబా బయలుదేరింది జానకమ్మ. క్యాబ్ రాగానే పెద్దవాళ్ళనెక్కించి, తాతయ్య గారు, ఇది ట్రాఫిక్ టైం కదా, నేను బండి మీద ముందు వెళ్తాను అంటూ బిందు చెప్పిన అడ్రస్ చూసుకుని బయలుదేరాడు పార్థు. అబ్బా, ఈ పార్థు ఇంకా రాడేంటి అనుకుంటూ ఇంటి గేటు దగ్గరే హడావుడిగా తిరిగేస్తుంది బిందు. ఇంతలో మధుకర్ వాళ్ళ కార్ ఇంటి ముందుకొచ్చి ఆగింది. అందులో నుండి దిగిన సారికని, మధుకర్ని, బాలుని, వాళ్ళ ఆడిటర్ని చూసి ఏడుపు ముఖం పెట్టుకుంది. చక్రధర్ ఎదురెళ్ళి తీసుకొచ్చాడు. చిన్ని రా, సారికని లోపలికి తీసుకెళ్ళు అంటూ సారికని బిందు కప్పచెప్పాడు చక్రధర్. సారిక తండ్రి పక్కనే కూర్చొని ఇబ్బందిగా చూసింది అభి వైపు. కంగారు లేదన్నట్టు కళ్ళార్పాడు అభి. ఒరేయ్, మా నటనకి ఈ రోజుతో తెరదించుతావా లేక కొనసాగింపుందా? అభి చెవిలో గొనిగాడు బాలు. ఒరేయ్, నువ్వు చేస్తున్న సాయానికి పదింతల సాయం మీ పెళ్లిలో నేను చేస్తానుగా, నువ్వు కంగారు పడకు నవ్వేశాడు అభి. చక్రధర్కి మధుకర్ని చూడగానే భార్యతో రాకుండా బాలుని ఆడిటర్ని తీసుకొచ్చాడేంటి అని అనుమానం కలిగింది. వెంటనే అడిగాడు, హా చక్రధర్, ఎవరినీ పిలవకపోతే ఎలాగా? కనీసం నా ఫ్రెండ్స్నైనా తీసుకొస్తానని వాళ్ళని పిక్ చేసుకోవడానికి వెళ్ళింది, వచ్చేస్తుంది అని అబద్ధం చెప్పాడు మధుకర్. ఆ మాటకి నవ్వేస్తూ, అవసరమైతే క్లబ్బులో చిన్న పార్టీ పెట్టిద్దాం, అందరికీ తెలియపరుద్దాం చెప్పాడు చక్రధర్. అలాగే అన్నట్టు తలూపుతూ గోడ మీదున్న ఫోటో ఫ్రేములో వయసుల వారీగా ఎనిమిది, పన్నెండు, పదహారు, ఇరవై నాలుగేళ్ల నాటివి అభి ఫోటోలు చూసి, అవన్నీ అభియేనా అడిగాడు మధుకర్. అభికి ఎనిమిదేళ్లప్పటి ఫోటోని మొదటిసారి హాల్లో గోడ మీద చూశాడు చక్రధర్. ఇదేంటి, ఎవరు పెట్టారిక్కడ అని అనుకుంటూనే, హా అవన్నీ మావాడివే అని చెప్పాడు చక్రధర్. బిందు మాత్రం కంగారు పడుతూ బయటే ఉంది. మూడుసార్లు పార్థుకి ఫోన్ చేసింది, లిఫ్ట్ చేయలేదు. అంజి హాయిగా గేటును పట్టుకుని ఆడుకుంటుంది. దాన్ని చూసి రుసరసలాడింది. నీ మా నాన్న నువ్వు ఆడుకో అంజి, ఇక్కడేం జరుగుతుందో తెలుసా నీకు అంటూ విసురుగా లోపలికెళ్ళింది. తాంబూలాలు పుచ్చుకునే ముందు నీతో ఒక విషయం మాట్లాడాలి చక్రధర్, అందుకే ఇదిగో ఈయన లీగల్ అడ్వైజరే కాదు మా ఆడిటర్ కూడా తీసుకొచ్చాను అని సీరియస్గా చెప్పాడు మధుకర్. ఏం మాట్లాడాలి అంటూ సందేహంగా అడిగాడు చక్రధర్. ఇదిగో నా స్థిరాస్తుల్లో ప్రథమ భాగం, పెళ్ళయ్యాక సారికకే చెందుతున్నట్టు రాసిన పత్రాలు అంటూ కొన్ని పేపర్లు తీసుకొచ్చి చక్రధర్ చేతిలో పెట్టాడు. అందులోవి చూసుకోగానే ముఖంలో ఆనందం వచ్చేసింది చక్రధర్కి. పైకి మాత్రం నటిస్తూ, ఆ ఇవన్నీ ఇప్పుడెందుకు మధుకర్, వాటి మీద నాకు పెద్దగా ఆసక్తి లేదు అని అన్నాడు. లేదు లేదు చక్రధర్, ఇప్పుడే అవసరం. బిజినెస్సే కాదు, నేను చేసే ఏ డీల్ అయినా సరే చాలా లెక్కగా పక్కాగా చేస్తాను. నా కంపెనీలో తొంభై శాతం షేర్లు సారికా పేరు మీద మార్చాను. ఇదిగో వాటికి సంబంధించిన పేపర్లు. మా అమ్మాయికి నేనేం పెడుతున్నానో నీకు చూపించాను, మరి మీ అబ్బాయికి నువ్వేమిస్తున్నావు? అదేదో చెప్పావంటే నేను గొప్పగా నలుగురికి చెప్పుకుంటాను. ఆ మాట గొంతులో అడ్డం పడ్డట్టు అనిపించింది. ఇబ్బందిగా ముఖం పెట్టి, ఆ నాకున్నది మొత్తం నా కొడుక్కే కదా అని చెప్పాడు చక్రధర్. అభి, మీ నాన్న ఇలాగే సమాధానమిస్తాడని భలే ఊహించావు అని అభి వంక ప్రశంసగా చూశాడు మధుకర్. ఆహా, మొత్తం నీ కొడుక్కే ఇస్తే మరి నీ కూతురు బిందుకి? అదేంటి మధుకర్ అలా మమ్మల్ని వేరు చేసి అడుగుతున్నావు? విసుగ్గా అడిగాడు చక్రధర్. నేను చెప్పాగా చక్రి, బిజినెస్ అయినా సంబంధాలైనా నాకు పేపర్ మీద క్లియర్గా రాసుండాలి. రేపనే రోజు ఎలా ఉంటుందో చెప్పలేం. నా కూతురికి నేను నా ఆస్తి అప్పచెప్పినట్టు నువ్వు నీ కూతురికి మొత్తం అప్పచెప్పేస్తే నా అల్లుడి పరిస్థితి ఏంటి? ఆ మాటకి కాసేపు ఆలోచించాడు చక్రధర్. ఆ నా స్థిరాస్తిలో యాభై శాతం అభికే, ఇరవై ఐదు శాతం బిందుకి, మిగతాది నాకు అని చెప్పి ఇప్పటికిప్పుడు వాడి పేరు మీద మార్చలేను కదా, పెళ్లిలోపు మార్చేస్తాను అన్నాడు.
చక్రి, ఇది సంతోషం. మీకున్న స్థిరాస్తుల విలువ కన్నా మీ కంపెనీ షేర్ విలువ ఎన్నో రెట్లు ఎక్కువ. మరి వాటి సంగతేంటి? నేను నా కూతురికి తొంభై శాతం షేర్లు ఇచ్చాను. మరి నువ్వు ఎనభై అయినా ఇద్దామని అనుకుంటున్నావా లేదా? చాలాసేపు ఆలోచించి అరవై ఐదు శాతం షేర్లు అభికి, పదిహేను బిందుకి, ఇరవై శాతం నాకు అని తేల్చి చెప్పాడు. అది అలా క్లియర్గా చెప్పావు, బాగుంది. స్థిరాస్తుల్ని అభి పేరు మీదకి మార్చడానికి టైం పడుతుంది. అది ఓకే, కానీ కంపెనీ షేర్లు ఇప్పుడే అభి పేరు మీద మారిస్తే బాగుంటుంది. అలా డైరెక్ట్గా అడుగుతాడని ఊహించక, ఇప్పుడా ఇప్పుడెలా జరుగుతుంది మధుకర్? ఒక్కసారిగా అలా వాళ్ళ పేర్ల మీద రాసేస్తే తన మాట వినరనే భయంతో అడిగాడు చక్రధర్. హా, మా ఆడిటర్ ఉన్నాడు కదా, పది నిమిషాల్లో డాక్యుమెంట్స్ సిద్ధం చేస్తాడు. ఆ మీ ఇంట్లో ప్రింటర్ ఉంది కదా అడిగాడు మధుకర్. హా అవును అంకుల్ ఉంది నవ్వుతూ బదులిచ్చాడు అభి. గత్యంతరం లేక సరే అన్నట్టు సమాధానమిచ్చాడు చక్రధర్. ఆడిటర్ పేపర్ రెడీ చేస్తున్నప్పుడు పంతులు గారు వచ్చారు. ఆయన ఇద్దరు జాతకాలు తీసుకొని తేదీలు లెక్క పెట్టసాగారు. బయట తిరుగుతున్న బిందు, అమ్మో అందరూ వచ్చేశారు, ఇంకా టైం లేదు, పార్థు రాకపోతే అంజిలా గేటెక్కేసి అక్కడి నుండి దూకేసి స్పృహ కోల్పోయినట్టు నటిస్తాను, కనీసం జరిగేది ఈరోజు కాపచ్చు అనుకొని చివరి ప్రయత్నంగా పార్థుకి కాల్ చేసింది. మొదటి రింగుకే ఎత్తాడు. ఐదు నిమిషాల్లో మీ ఇంటి ముందుంటాను అని ఫోన్ పెట్టేశాడు పార్థు. హమ్మయ్యా అంటూ ఊపిరి పీల్చుకుంది. దేవుడికి దండం పెట్టుకుంది. దేవుడా, మా వదిన్ని మా ఇంట్లోకి తీసుకురావడానికి మా నాన్నకి నా మీదున్న ప్రేమని అడ్డుగా పెట్టుకుంటున్నాను. దీంట్లో పార్థుకి ఏమాత్రం సంబంధం లేదు. ఏదైనా శిక్ష వేస్తే అది నాకు మాత్రమే వెయ్యి అని మనసులో వేడుకుంది. పేపర్లు రెడీ చేసి తీసుకొచ్చి ఇక్కడ సంతకం చేయండి సార్ అని చక్రధర్ ముందు పేపర్లు పెట్టాడు ఆ ఆడిటర్. పేపర్లు చూడకుండా సంతకం పెట్టాలా అని సందేహపడుతూ చూశాడు చక్రధర్. మధుకర్ కంగారు పెట్టాడు. చక్రధర్, ఈ ముహూర్తం మళ్ళీ రాదు. మా ఆవిడ గురించి ఆలోచిస్తే ఇప్పట్లో ఈ పెళ్ళి అవ్వదు. మా ఆడిటర్ గారు నా దగ్గర ఇరవై ఐదు సంవత్సరాల నుండి చేస్తున్నారు. ఎటువంటి తప్పు దొర్లదు. నాన్న, అలా ఎలా చూడకుండా పెట్టేస్తారు? నాకు ఇలా ఇవ్వండి, నేను చదివి చెప్తాను అని గబాల్న పేపర్లు తీసుకున్నాడు అభి. అందులో ఉన్నవి టపటపా చదివేశాడు. నందు అన్న పేరు చోట అభి అని పలికి అంతా పర్ఫెక్ట్గా ఉంది నాన్న అంటూ ఆయన చేతికి ఇవ్వబోయాడు. వెంటనే, నాన్న ఇక్కడ సంతకం పెట్టేయండి, సరిపోతుంది, నేను చదివానుగా అని అన్నాడు. కొడుకు చదివి నిర్ధారించేసరికి ఊపిరి తీసుకున్నాడు చక్రధర్. నవ్వుతూ సంతకాలు చేసేశాడు. ఆ పని అవ్వగానే ఆమనిని పిలిచాడు చక్రధర్. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.